ఇది బొండాడ మేజర్ డ్రైన్ అండి. ఉండి నియోజకవర్గ ప్రజల పాలిట ఇదో దుఃఖదాయిని. ఎందుకంటే జల్లి కాకినాడ డ్రైన్ నుంచి ఒక పాయ, అలాగే వెంకయ్య వయ్యూరు నుంచి ఒక పాయ విడిపోయి ఈ మేజర్ డ్రైన్గా ఏర్పడి ఉండి మండలం కాళ్ళ మండలం గుండా ప్రవహించి అక్కడ బొండాడ దగ్గర ఉప్పుటేరులో కలుస్తూ ఉంటాం. ఈ డ్రైన్ పరిధిలో సుమారు లక్షా యాభై వేల ఎకరాల రైతుల యొక్క భవితవ్యం ఈ డ్రైన్ మీద ఆధారపడి ఉంది. వర్షాకాలంలోనూ తుఫాన్ల సమయంలో ఈ డ్రైన్ పొంగి ఈ అక్విడక్ట్ డౌన్ అయిపోవడం వలన ఏంటంటే వా నీటి ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుంది. లీకేజ్ అయిపోయి ఎక్కడెక్కడ చూసారా వాటర్, ఈ పంటకాలం నీరు అండి, ఇది పంటకాలం నీరు మురికాల్లోకి వెళ్ళిపోతుంది. దాంతో శాలలోంచి నీళ్లు రాక నారుమడి దశలోను అలాగే పంట దశలో కూడా వ్యవసాయాలు పోయి రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వచ్చింది. దీనికోసం Kalavapudi Siva గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయించారు. ఇక్కడ రైతులు దురదృష్టవశాత్తు ఏంటంటే ఎలక్షన్ వచ్చినాయి. ఆ ఎలక్షన్స్ తర్వాత శివగారు లేకపోవడంతో ఈ పని ఆగిపోయిందనమాట. అదే Kalavapudi Siva గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేసి ఉంటే మట్టుగా ఈ పాటికి ఈ వర్క్ కంప్లీట్ అవును, లక్షా యాభై వేల రైతుల భవితవ్యం కూడా బాగుండు.